ఈరోజు పలంబేడు వ్యవసాయ మార్కెట్ ద్వారా ఈరోజు మొన్న జరిగిన వరద బాధితులకు కోసం ప్రధానంగా మనందరూ కూడా మనం కూడా ఉడతా ఉడతా భక్తి అన్నట్టుగా మార్కెట్కి సంబంధించిన మండి వాళ్ళు కానీ అటు పలంబేడు కానీ ఇటు సబ్ సబ్సిజన్ కానీ అందరూ కలిసి దాదాపు ఈరోజు దాదాపు అరవై టన్నులు దాకా గతంలో పంపిన ముప్పై టన్ను ఈరోజు దాదాపు ఇరవై ముప్పై ఇరవై ఒక టన్ను మొత్తం కలిపి అరవై టన్నుల దాకా ఆయన కలుగుతూ ఉంది దీనికంతా కూడా పూర్తి కూడా గవర్నమెంట్ పెద్దలు అమన్న గారు శాసభ్యులు ఆయన స్ఫూర్తితో ప్రభుత్వం యొక్క ఇబ్బందులను దృష్టి ఆ ప్రజల ఆపదలో ఉండే వాళ్ళు ఉద్దేశంతో మండీ వాళ్ళు కానీ అటు మండి యూనియన్ వాళ్ళు కానీ ఇటు మార్కెట్ కమిషన్ సభ్యులు కానీ అందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం కూడా భాగస్వామ్యం కావాలి మనకు జరిగిన అన్యాయానికి మనకు ఆ జరిగిన ఆపదని ఆడుకుని కాపాడాలంటే మనందరూ ఉదాహరణ స్వభావంతో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూరగాయలు కూడా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అన్ని కలెక్ట్ చేసి అదేవిధంగా లారీ ఓనర్ కూడా నేను సైతే ఉన్నామని చెప్పి నేను లారీ ఫ్రీగా ఇస్తామని చెప్పి లారీ కాపాడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు విజయవాడ గుంటూరు కృష్ణ జరిగిన విపత్తులు చూస్తుంటే మనకు భయంకరంగా ఉంది అటువంటి సందర్భంలో ఇటువంటి ఉదార స్వభావంతో మన వాళ్ళు పంపడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషదాయకం అదేవిధంగా మన ప్రాంతం నుంచే మొదటిసారిగా స్టార్ట్ అయింది ఈ పలమేరుతో మార్కెట్తోనే స్టార్ట్ అయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా అన్నీ కూడా దానాలు చేయడంలో ఆర్థిక పరంగా కానీ లేకుండా పోతే కూరగాయల పరంగా కానీ ఆహార ధాన్య పరంగా కానీ చేయడం అనేది అటువంటి మార్గదర్శిగా పలమేరు మా సంబంధించిన మార్కెట్ కమిటీ వాళ్ళందరూ కూడా మండీలు సూదన్ గారే అదేవిధంగా మండీలకు సంబంధించిన వీళ్ళు కానీ పార్టీ ఆఫీస్ వస్తున్నారు కానీ అందరూ కూడా వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క స్వభావం వాళ్ళకి ఇట్లా వీళ్ళని చూసి మార్గదర్శకం కానీ వాళ్ళు మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఉంది పెద్దలందరూ ఇప్పుడు నమస్కారం తెలియజేస్తుంది నమస్కారం ఈరోజు మలంనగర్ మార్కెట్ యాడ్ నుంచి నగర్ మండీ ఓనర్ అసోసియేషన్ తరఫున ఏదైతే విజయవాడలో ప్రకృతి వివృద్ధి ద్వారా ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా ఒక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మా మార్కెట్ కంటి పరిధిలోని కోట కానీ పొలం నీరు నుంచి దాదాపు రెండు లారీల కూరగాయలను పంపడం జరుగుతుంది భగవంతుడు ఎక్కడైనా ఆ విజయవాడ ప్రజల నుంచి ఈ ఆపదల నుంచి ఆ కనకదుర్గమ్మ తల్లి వాళ్ళందరినీ కూడా ఆ ముప్పు నుంచి తొలగించి వాళ్ళకి ఎటువంటి సాధక బాధకాలు ఇబ్బందులు లేకుండా చూడాలని అదేవిధంగా ఈ సహాయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరింతమంది విజయవాడ ప్రజలకు తోడ్పాటు అందించాలని ఈ కార్యక్రమానికి సహకరించిన మార్కెట్ కమిటీ సిబ్బందికి అదేవిధంగా టమాటా మళ్లీ ఓనర్స్ అసోసియన్కి వీకూట సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈరోజు మన గౌరవ కాలేకారు రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మన పలం నీరు మార్కెట్ కమిటీలో ఉన్న టమాటా మండి వ్యాపార వాళ్ళ ద్వారా రైవే ద్వారా నుంచి సుమారు ఇప్పటికీ ఈరోజు ఒక పదమూడు పదిహేడు టన్నులు కూరగాయలు ఇతరులతో విజయవాడ వాళ్ళకి చూపిస్తున్నారు ఇది కాకుండా వారం రోజులు ముందు కూడా నాలుగు టన్నులు మూడు టన్నులు అని చెప్పేసి మా అవసరాలను వాళ్ళు కూడా ఎక్కువ సహకరించినారు ఇది మొదటి మొట్టమొదటి చేసే కాదు ఎప్పటి నుంచో ఆపద అన్నప్పుడు కలం లేరు కొద్దిగా ఉండే వ్యాపారస్తులు ముందుండి ప్రజలకు సహాయం చే నిజంగానే ఇది కలంకీర్ కాన్స్టిట్యూషన్ ప్రతి ఒక్క రైతులు వ్యాపారస్తులకి వ్యాపారీ ఇది ఈ రోజుకి సుమారు మనము చిత్తూరు జిల్లాలోనే పెట్టతలు ఒక అడుగు అనేది ముందుకు వేసిన దానివల్ల ఐదు టన్నులు పది టన్నులు పదహైదు టన్నులు అని వేసి ఈరోజు ఏకంగా ముప్పై టన్నులు అంటే మొత్తం టోటల్గా వస్తుంది అరవై రెండు టన్నుల వరకు ఇంచుమించు మనము కలంబీర్ కాన్స్టిట్యూన్సీ నుంచి మా రెండు మార్కెట్ యాప్ మార్కెట్ యాత్ర ప్రధాన మార్కెట్ యాప్జ్ మంది వరద బాధ్యత విజయంగానే జరుగుతున్నటువంటి విషయంలో దీన్ని సహకరించినటువంటి వ్యాపారస్తులకి అసోసియేషన్ సభ్యులకి ప్రజాప్రతినిధులకి అందరికీ పేరుక నమస్కారం మధ్య విజయవాడ వచ్చినటువంటి వరదల వల్ల అనేక మంది ప్రజలు అన్ని విధాలా నష్టపోవడం అనేది మార్కెట్లో టమాటా వండి యజమానులు ఈరోజు పదహారు టన్నులు కూరగాయలను విజయవాడకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ పైన డొనేషన్ చేయడం రావడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ కోటర్లో కూడా అక్కడ ఉన్నటువంటి పూల వ్యాపారులు అదేవిధంగా మొబైల్ ఫోన్ ట్రేడర్స్ కావచ్చు ట్రాన్స్పోర్టర్స్ కావచ్చు వాళ్ళు కూడా ఎంతో మంచి ఉద్దేశంతో పదమూడు టన్నులు వెజిటేబుల్స్ విజయవాడ పంపడానికి ముందుకు రావడం అనేది వీరి యొక్క సాహోదయంతో ఈరోజు రెండు లారీలో వెజిటేబుల్స్ విజయవాడకు పంపడం అనేది ప్రత్యేకంగా పరంగా మార్కెట్లో టమాటా మళ్ళీ ఉద్దేశం అందుకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అదేవిధంగా కావచ్చు చిత్తూరు మార్కెట్ ఇప్పుడు కావచ్చు ఇంకా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మనం పరనే మార్కెట్ కావచ్చు మాజీ చైర్మన్ గారు రామచంద్ర నాయకు గారు కావచ్చు మన మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు ఇతర పెద్దలు అందరూ కూడా ఈ విషయంలో ముందుండి అందరితోన కోఆర్డినేషన్ చేసి ఈ దాతృత్వ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి వీళ్ళు కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది ఈ విషయంలో పలమనేరు మార్కెట్ చిన్న పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఎంతో మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి కృషి చేయడం అనేది జరిగింది వీరందరికీ కూడా మార్కెటింగ్ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయండి